హలో అండి అందరికీ, welcome back to our channel Priyanka Telugu vlogs. భగవద్గీతలోని 2వ అధ్యాయంలో ఇప్పటి వరకు 16 శ్లోకాలు పూర్తయ్యాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో లాంగ్ వీడియోస్లో ఉన్నాయి, మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చూసేయండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 17వ శ్లోకం. అవినాశి తు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశామవ్యయ శాస్యన కశ్చిత్ కర్తుమర్హతి. శరీరం అంతటా ఏదైతే వ్యాపించి ఉన్నదో అది నశింపులేనిదని నీవు తెలుసుకోవాలి. ఆ అవినాశి అయిన ఆత్మను ఎవ్వడూ నశింపజేయ సమర్థుడు కాడు. భాష్యము: శరీరమంతటా వ్యాపించి ఉండే ఆత్మ యొక్క నిజమైన స్వభావాన్ని ఈ శ్లోకము స్పష్టంగా వివరిస్తున్నది. శరీరమంతటా ఏది వ్యాపించి ఉన్నదో ఎవరైనా అర్థం చేసుకోగలరు, అదే చైతన్యము. దేహంలోని ఒక భాగంలో లేదా పూర్తి దేహంలో కలిగే బాధలు, సుఖాలు ప్రతి ఒక్కడూ ఎరిగి ఉంటాడు. ఈ చైతన్య విస్తారము మనిషి దేహము వరకే పరిమితమై ఉంటుంది. ఒక దేహంలోని బాధలు, సుఖాలు ఇంకొక దేహానికి తెలియవు. అందుకే ప్రతి దేహము ఒక వ్యక్తిగత ఆత్మకు ఆకారము అవుతుంది. ఇక ఆత్మ ఉనికి వ్యక్తిగత చైతన్యము ద్వారా అనుభూతం అవుతుంది. ఈ ఆత్మ వెంట్రుక కొనలో 10,000వ వంతు పరిమాణము కలదిగా వర్ణించబడింది. శ్వేతాశ్వత రోపనిషత్ దీనిని ఈ విధంగా ధృవపరుస్తున్నది. బాలాగ్రశత భాగస్య శతదా కల్పితస్య చ భాగో జీవః స విజ్ఞేయః స చానంత్యాయ కల్పతే. వెంట్రుక కొనను 100 భాగాలుగా విభజించి అందులోని ఒక భాగాన్ని తిరిగి 100 భాగాలుగా విభజిస్తే ఆ ప్రతి భాగము ఆత్మ పరిమాణ కొలత అవుతుంది. ఇటువంటిదే మరొక శ్లోకములో ఇలా చెప్పబడింది. కేశాగ్రశత భాగస్య శతాంశః సాదృశాత్మకః జీవః సూక్ష్మ స్వరూపోయాం సంఖ్యాతీతో హి చిత్కనః. వెంట్రుక కొనలో 10,000వ వంతు పరిమాణము కలిగిన అసంఖ్యాకమైన ఆధ్యాత్మిక అణువులు ఉన్నాయి. అంటే ఆధ్యాత్మిక అణువైనట్టి వ్యక్తిగత ఆత్మ భౌతిక అణువుల కంటే సూక్ష్మమైనది. అటువంటి అణువులు అసంఖ్యాకంగా ఉన్నాయి. ఈ సూక్ష్మమైన ఆధ్యాత్మిక కణమే భౌతిక దేహానికి ఆధారము. ఏదైనా మందు గుణము శరీరమంతటా వ్యాపించిన రీతిగా ఈ ఆధ్యాత్మిక కణ ప్రభావము శరీరమంతటా వ్యాపించి ఉంటుంది. శరీరమంతటా ఈ ఆత్మ వ్యాపించి ఉండటము చైతన్యము ద్వారా అనుభూతం అవుతుంది. ఆత్మ ఉనికికి అదే నిదర్శనము.
చైతన్యము లేనట్టి దేహము శవమని, ఎటువంటి లౌకిక ఏర్పాట్లు చేతనైనా దానిలో చైతన్యాన్ని తిరిగి తెప్పించలేమని అమాయకుడైనా అర్థం చేసుకుంటాడు. కనుక చైతన్యం అనేది భౌతిక మూలాల సమ్మేళనము వలన కాకుండా ఆత్మ వలననే కలుగుతుంది. ముండకోపనిషత్లో అను ఆత్మ పరిమాణము గురించి మరింత వివరించబడింది. ఏషోనురాత్మా చేతసా వేదితవ్యో యస్మిన్ ప్రాణః పంచదా సంవివేశ ప్రాణైశ్చితం సర్వమోతం ప్రజానాం యస్మిన్ విశుద్ధే విభవత్యేష ఆత్మ. అను పరిమాణము కలిగిన ఆత్మ పరిపూర్ణ బుద్ధి చేతనే అనుభూతమవుతుంది. ఈ అణు ఆత్మ హృదయంలో నిలిచి ఉండి 5 వాయువులలో అంటే ప్రాణ, అపాన, వ్యాన, సమాన, ఉదాన తేలుతూ దేహాదారుల దేహమంతటా తన ప్రభావాన్ని చూపుతుంది. ఈ 5 వాయువుల కల్మషము నుండి ఆత్మ శుద్ధిపడినప్పుడు దాని ఆధ్యాత్మిక ప్రభావము ప్రదర్శితం అవుతుంది. విశుద్ధ ఆత్మను చుట్టి ఉండే 5 రకాల వాయువులను నానా రకాలైన ఆసనాల ద్వారా నియంత్రించడానికే హఠయోగము ఉద్దేశించబడింది. అది భౌతిక వాతావరణ బంధము నుండి అణు ఆత్మకు ముక్తిని కలిగించడానికే గాని ఏదో భౌతిక లాభానికి కాదు. ఈ రకంగా అణు ఆత్మస్థితి సమస్త వేద వాజ్మయములో అంగీకరించబడింది. అంతేగాక ఏ బుద్ధిమంతుడైనా దీనిని ప్రత్యక్షంగా అనుభవంలోకి తెచ్చుకోగలుగుతాడు. కేవలము బుద్ధిహీనుడే ఈ అణు ఆత్మను సర్వవ్యాపకమైన విష్ణుతత్వంగా భావిస్తాడు. అణు ఆత్మ ప్రభావము ఒక ప్రత్యేక దేహమంతటా వ్యాపించి ఉంటుంది. ముండకోపనిషత్ ప్రకారము ఈ అణు ఆత్మ జీవుని హృదయంలో నిలిచి ఉంటుంది. అణు ఆత్మ పరిమాణము లౌకిక శాస్త్రజ్ఞుల అవగాహన శక్తికి అతీతంగా ఉంటుంది కనుక ఆత్మ అనేదే లేదని వారిలో కొందరు మూర్ఖంగా వాదిస్తారు. వ్యక్తిగత అణుఆత్మ పరమాత్మునితో పాటుగా హృదయంలో నిశ్చయంగా ఉన్నది. అందుకే దేహ కదలికలకు కావలసిన సమస్త శక్తులు ఈ దేహాంగము నుండి ఉత్పన్నమవుతున్నాయి. ఊపిరితిత్తుల నుండి ప్రాణవాయువును తీసుకొని పోయే రక్త కణాలు ఆత్మ నుండే శక్తిని గ్రహిస్తాయి. ఆత్మ ఈ స్థానం నుండి వెళ్ళిపోగానే కరగడం ప్రారంభమై రక్తచలనము ఆగిపోతుంది. ఎర్ర రక్త కణాల ప్రాముఖ్యాన్ని వైద్యశాస్త్రం అంగీకరించినా వాటి శక్తికి మూలం ఆత్మయని కనుగొనలేకపోతుంది. అయినా హృదయమే దేహశక్తులన్నింటికీ స్థానమని వైద్యశాస్త్రము అంగీకరించింది. అట్టి అనురూప ఆత్మలు సూర్యకాంతి కణాలతో పోల్చబడ్డాయి.
సూర్యకాంతిలో అసంఖ్యాకమైన తేజోమయ కణాలు ఉంటాయి. అదేవిధంగా భగవదంశలు ప్రభ అని పిలువబడే భగవంతుని కిరణాలలోని కణాలు. కనుక మనిషి వేద జ్ఞానాన్ని అనుసరించిన, నవీన విజ్ఞాన శాస్త్రాన్ని అనుసరించిన దేహంలో ఆత్మ ఉనికిని త్రోసిపుచ్చలేడు. ఆత్మ విజ్ఞానము స్వయంగా భగవంతుని చేతనే భగవద్గీతలో స్పష్టంగా వివరించబడింది. ఇక్కడితో భగవద్గీతలోని 2వ అధ్యాయంలో 17 శ్లోకాలు పూర్తయ్యాయి. ఇక్కడితో ఆపుతున్నానండి. Continuation next video. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Please subscribe to our channel.